కిరీటం? ఎందుకు ముఖంపై ఉమ్ములు? ఎవరి కోసం అయి ఉంటుంది ఇది? ఎందుకోసం అయి ఉంటుంది? దేనికోసము ఈ ఈ భయంకరమైన పరిస్థితి ప్రభు ఎదుర్కోవాల్సి వచ్చింది? మూడు మాటలు ముచ్చటిగా. మొదటిగా యేసు శ్రమ పడటానికి, యేసు శ్రమలు అనుభవించటానికి, ఏదు యేసు బాధలు భరించటానికి మొదటి కారణం ఏమిటో తెలుసా? తండ్రికి దూరం అయిపోయిన మనల్ని మరలా తండ్రితో కలపాలి. ఎవరికి దూరం అయిపోయాము? దేవునికి మనిషి దూరం అయిపోయాడు. దేవునికి మనిషి దూరం అయిపోయిన వాణ్ణి మరలా దేవునికి దగ్గర చేయాలి. దగ్గర చేయాలంటే మధ్యవర్తి కావాలి. ఎవరు కావాలి? కొన్నిసార్లు కొన్నిసార్లు భార్యాభర్తలు కొట్టుకున్నప్పుడు, తిట్టుకున్నప్పుడు, విడిపోతున్నప్పుడు వారిని కలపటానికి ఒక మధ్యవర్తి కావాలి. తండ్రి కొడుకులు విడిపోతున్నప్పుడు వారిని కలపటానికి ఒక మధ్యవర్తి కావాలి. తల్లి కూతుర్లు విడిపోతున్నప్పుడు వారిని కలపటానికి ఒక మధ్యవర్తి కావాలి. ప్రేమించుకున్న వారు విడిపోతున్నప్పుడు వారిని కలపడానికి ఒక మధ్యవర్తి కావాలి. అట్లని బోకరనుకోకండి. ఒక మధ్యవర్తి కావాలి, కలిపే వ్యక్తి కావాలి. చదవండి ఆ మాటలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనము నుంచి పదమూడో వచనము నుంచి అయినను
మునుపు దూరస్థులైన మీరు
మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు.
క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును
మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలతో ధర్మశాస్త్రమును
అనగా ఆజ్ఞల వలన ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడ ఏదైతే దేవునికి మనకు ఒక అడ్డుగోడ ఉందో పడగొట్టి
తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి దేవునితో ఏకము చేసెను.
ఏకము చేసెను.
సంధి చేయుచు
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరనగా తండ్రినైన దేవుణ్ణి మనిషిని తనయందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన సంహరించి దాని ద్వారా ఈ ఇద్దరిని
ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా తన సిలువ వలన సంహరించి దాని ద్వారా ఈ ఇద్దరిని శరీరము బట్టి సమాధానపరచవలెనని
దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధానకర్త.
ఇలాగు చేసెను.
మైక్ తీసుకోమన్నానుగా, వింటున్నారా? వీడియోలు వింటున్నారుగా? మైకులు లేకపోతే మీ వాయిస్ అక్కడ వినపడదు తెలుసా? మైకులో ఉంటేనే మీరు చదివేది వింటారు. మనం అప్లోడ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆ వాక్యాన్ని అక్కడ వేయటంలా, ఆ వాక్యాన్ని అక్కడ వేయటంలా, ఆ వాక్యాన్ని అక్కడ వేస్తే కవర్ అయిద్ది.
మనం రెఫరెన్స్ చెప్పేసి చదివే వాళ్ళని బట్టి అయినా ఎవరైనా వినేవాళ్ళు ఎక్కడ రెఫరెన్స్ అని ఎత్తుక్కోకుండా మీరు చదివేదాన్ని బట్టి వాళ్ళు చూస్తారు. అందుకని మైకులు ఎడుందిగా, ఇంకో మైకు తీసుకో. మనిషికి దేవునికి అడ్డుగా ఒక పాపం ఉంది, అడ్డుగోడగా నిలిచిపోయింది, దేవుని దగ్గరికి రాకుండా ఆపి పడేసింది. ఏదెను తోటలో ఆదాము దేవుడికి దూరమైపోయాడు, దేవుని స్నేహానికి దూరమైపోయాడు, దేవుని యొక్క ప్రేమకు దూరమైపోయాడు, దేవుని బంధము తెగిపోయింది. ఎందుకు? ఎందుకు? ఏదేను తోటలో దేవుడు అన్నాడు, ఆదాము అన్ని ఫలములు నువ్వు తినొచ్చు, ఇదిగో మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలమును తప్ప ఈ ఒక్కటి తిన్నావా చచ్చిపోతావు అని దేవుడు ఎప్పుడైతే చెప్పాడో దేవుని మాటను వ్యతిరేకంగా తిరిగి ఆదాము అవ్వమ్మ కలిసి ఆ ఏదేను తోటలో వృక్ష ఫలమును తిని దేవునికి దూరం అయిపోయారు. పాపాన్ని కొని తెచ్చారు. ప్రపంచానికి మనుషులకు మరణాన్ని తెచ్చిపెట్టారు, శాపాన్ని తెచ్చిపెట్టారు. భూమి శపించబడింది, మానవ జాతి దేవునికి దూరం అయిపోయింది. ప్రతిరోజు దేవునితో ఉండవలసిన ఆదాము, ఆదాముతో దేవుడు కలవలసిన దేవుడు దూరం అయిపోయాడు. ఎప్పుడైతే దేవునికి మనిషి దూరం అయిపోయాడో తన జీవితము అధోగతి అయిపోయింది, అంధకారం అయిపోయింది. ప్రార్థన చేస్తే దేవుడు వినటం మానేశాడు, మనిషితో దేవుడు మాట్లాడటం మానేశాడు, మనిషి దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు. అడ్డుగా ఏమో ఏమొచ్చింది? పాపము అనే ఒక భయంకరమైనటువంటి శాపంగా మిగిలిపోయింది. నేను అనుకుంటాను పరలోకంలో ఒక అద్భుతమైన మీటింగ్ జరిగింది, తెలుసా మీకు? ఎక్కడ? పరలోకంలో దేవుడు అందరినీ దేవదూతలను సమకూర్చి ఒక మీటింగ్ వేశాడు. ఒక ఒక సమాజంగా కూడి ఆ మీటింగ్లో ఆ ఇన్ఫర్మేషన్ ఏమిటో తెలుసా? భూమి మీదకి వెళ్ళాలి, ఎవరు వెళ్తారు? ఇదే మీటింగ్. తండ్రి అయిన దేవుడు ఒక మాట అడిగాడు, ఒక ప్రశ్న వేశాడు, ఎవరైనా వెళ్తారా భూమి మీదకి? ఎందుకు? మనుషులను రక్షించాలా. చాలామంది ముందుకు వచ్చారు తెలుసా మీకు, మేము వెళ్తాం మేము వెళ్తామని. తర్వాత అన్నాడు, ఊరక వెళ్తే కుదరదు, అక్కడ సిలువలో ప్రాణం పెట్టాలి అన్నాడు. ఏం పెట్టాలి? ప్రాణత్యాగం చేయాలి, మనుషులందరి కొరకు ప్రాణాన్ని అర్పించాలి అని అన్నప్పుడు మీరు గమనించారో లేదో, అక్కడ తండ్రికి కుమారుడికి కాస్త ఎంతో కొంత డిస్కషన్ జరిగింది.
ఈ పాపిష్టి ప్రజల కోసము మనం ఎందుకు వెళ్ళాలి అని కుమారుడు అడుగుంటాడేమో. దేవుని మాట అంటే మన మాట వినేవారు కాదు, చెప్పినట్టు చేసేవారు కాదు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా బతుకుతున్న వీళ్ళ కోసము మనం ఎందుకు చచ్చిపోవాలి, తండ్రి ఎందుకు వెళ్ళాలి అంటే తండ్రి చెప్పుంటాడు, వాళ్ళు ఎవరో కానే కాదు, మన పిల్లలే. ఈ హస్తములే కదా మట్టిని తీసి మనిషిగా మార్చింది. వాళ్ళకున్న రూపము మందే కదా, వారికి ఉన్న పోలిక మందే కదా అని తండ్రి అయిన దేవుడు చెప్పినప్పుడు ఎవరు ప్రాణాన్ని త్యాగం చేయడానికి ముందుకు రానప్పుడు యెషయా గ్రంథం ఆరో అధ్యాయములో ఒక ఆయన వచ్చాడు, నేను వెళ్తాను, నేను వెళ్తాను. ఎవరు వెళ్తారో? నేను వెళ్తాను. ఎవరు? ప్రభు అయిన యేసు, ప్రియమైన కుమారుడు, నేను వెళ్తాను. ఆయన ప్రాణం పెట్టాలి, పెడతాను. శ్రమలు అనుభవించాలి, అనుభవిస్తాను. కష్టాలు భరించాలి, భరిస్తాను. నిందలు భరించాలి, భరిస్తాను. శిక్ష భరించాలి, భరిస్తాను అని చెప్పి ప్రభు అయిన యేసు చెయ్యెత్తాడు. అక్కడ ఉన్నాయా మాటలు? అక్కడ యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఆరో వచనమా? ఎన్నో వచనం?
ఎనిమిదో ఎనిమిదో అప్పుడు ఎనిమిదో
ఎన్నో వచనం? ఎనిమిదో వచనం. అప్పుడు నేను ఎవరిని పంపాలా?
నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని.
మనుషుల కోసం ఎవరు వెళ్తారు?
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను.
అంతటా నేను చిత్తగించుము, నేనున్నా, నేనున్నా. ఎంతమంది ఈ రోజున ప్రభు కోసం పనిచేసేవాళ్ళు? ప్రభు ఒకవేళ మీరు వస్తారా నా పని కోసము, మిమ్మల్ని వాడుకోవాలనుకుంటున్నారంటే ఎంతమంది చేయెత్తుతారు? నా కోసం బ్రతకాలి అని మీరు ఎవరైనా ముందుకొచ్చే వాళ్ళు ఉన్నారని అడిగితే ఎంతమంది ముందుకొస్తారు? అదే మహారాజు మన మోడీ గారు ఒకవేళ ఇదిగో పలాని మిలిటరీలో, ఆర్మీలో మీకు ఉద్యోగాలు, జాబులు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది వస్తారంటే ఎంతమంది పరిగెడతారు? మీరే చెప్పండి. చదువు లేకపోయినా పర్వాలా, సైనికుల్లో మిమ్మల్ని చేరుస్తామంటే చదువు సంధ్య లేని వాడు కూడా పరిగెడతాడే. ఎందుకు? జాబ్ వస్తుంది కాబట్టి. ఎందుకు? ఆ జాబుకు డబ్బులు వస్తాయి కాబట్టి. ఈరోజు దేవుని పని చేయటానికి, దేవుని మందిరంలో సేవ చేయటానికి, సువార్త ప్రకటించడానికి, క్రీస్తు పడిన శ్రమల గురించి ప్రకటించడానికి, యేసు ప్రాణత్యాగ ప్రేమను ప్రచురం చేయటానికి ఎవరు ముందుకు వస్తారంటే ఈరోజు ఎంతమంది కదులుతారు ఇక్కడి నుంచి? రాజులు ఆజ్ఞాపిస్తే పరిగెడతారే, రాజకీయ నాయకులు ఒక ఆర్డర్ వేస్తే పరిగెడతారే. ఎందుకు? రేపు ఎలక్షన్ రాబోతుందిగా, మనిషికి రెండు వందలు ఇస్తామంటే పరిగెడతారే కలెక్టర్ ఆఫీస్ దాకా తిరిగి. ఏమండి, మీరే చెప్పండి, ఏ అవునా కాదా? ఒక రెండు వందల కోసమే నడుచుకుంటూ వెళ్ళటానికి సిద్ధంగా ఉంటారు. దేవుని పని కోసము ఎంతమంది ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారో. ఆ రోజు ప్రభు అయిన యేసు ప్రియమైన కుమారుడు, ఒక్కగాను ఒక కొడుకు, జ్యేష్ఠ కుమారుడు, ఎప్పుడు ఆ కొడుకు లేకుండా బతకలేని తండ్రి ఆ కొడుకును పంపించడానికి సిద్ధపడ్డాడు. ఎందుకు వచ్చాడు ఆ కుమారుడు అంటే, తండ్రికి దూరం అయిపోయిన మనిషిని ఆ తండ్రి దగ్గరికి మరలా చేర్చాలి. చేరాలి ఆ మనిషి అంటే అడ్డుగా ఉన్న పాపాన్ని తీసిపడేయాలి. చదవండి, ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనం, పదహారు వచనం, పదహారు వచనం.
తన సిలువు వలన తన సిలువు వలన ఆ ద్వేషమును సంహరించి
తన సిలువ వలన ఏ ద్వేషము? దేవునికి మనిషికి మధ్యలో ఉన్న ఒక భయంకరమైన ద్వేషాన్ని సంహరించి దాని ద్వారా
దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి
ఏ తండ్రిని మనిషిని కలిపి పడేశాడండి. సమాధానం లేదు, తండ్రితో మాట్లాడే అవకాశం లేదు, తండ్రి కుమారుడు మనల్ని కలుసుకునే అవకాశం లేదు. ఏదేను తోటలో పాపం చేసినందువలన ఏదేను తోటలో నుంచి భూమి మీదకి నెట్టి పడేశాడు. నువ్వు నాకొద్దు అని ఆ మానవుడిని నెట్టి పడేశాడు. అయినా ఆయన ప్రేమ, ఆయన ప్రేమ ఏ ఏమంటారు, అపారమైన ప్రేమ ఆగలేకపోయింది, ఆగలేకపోయింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. చెప్తే వినేవాడు కాదు ఆ కొడుకు. పోకిరి చేష్టాలు, పోకిరి మాటలు, చెడు స్నేహాలు, త్రాగుబోతులతో చిందులు, లేనిపోని అలవాట్లన్నీ ఉన్నవి. అలవాటు పడిన వాడిని కొడుకు ఎన్నోసార్లు, తండ్రి ఎన్నోసార్లు ఆ కొడుకును గద్దించాడు, హెచ్చరించాడు. నానా, ఇది మంచి పని కాదు, ఇది నీకు ఏమాత్రము క్షేమం కాదు, నా మాట విను, దయచేసి నువ్వు అలా ఉండటానికి వీల్లేదురా, నువ్వు మారాలి అని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఎన్నో కంప్లైంట్లు ఇంటి మీదకి వచ్చాయి. నీ కొడుకు వల్ల నా నా పిల్లోడు పాడైపోయాడు, నీ కొడుకు వల్ల ఇదిగో మా కుటుంబం పాడైపోయింది, ఇదిగో వాడు ఇక్కడ దొంగతనం చేశాడు, వాడు అక్కడ వాడిని కొట్టాడు. ఇలాంటి కంప్లైంట్లు రావటం చూసిన తండ్రి భరించలేక ఒకరోజు బాగా కొట్టి ఇంట్లోంచి నెట్టి పడేశాడు. నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, పదిహేను సంవత్సరాల కుమారుడు, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని నెట్టి పడేశాడు. ఆ తల్లి ప్రేమ ఆ కొడుకును వెళ్ళ వెళ్ళనీయకుండా ఆపింది. ఏమండి, ఎందుకు వాడిని అలా కొడుతున్నారు, వాడే మారుతాడు. అయినా తండ్రి ఒప్పుకోలేదు, కొడుకును కొట్టి పడేశాడు, బయటికి పంపించాడు. కానీ తల్లి మాత్రము ఆ రోజు నుంచి కొడుకు వెళ్ళిన మరుక్షణం నుంచి తిండి తిప్పలు మానేసి ఆ కొడుకు తిరిగి వస్తాడని ఎదురు చూడటం మొదలుపెట్టింది. కొడుకు తిరిగి రాలేదు.
కొడుకు తిరిగి రాలేదో. ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం కావచ్చింది. ఏదో ఒక పూట తిని ఒక పూట తినక దిగులు పెట్టుకొని మంచంలో పడిపోయింది. ఇది చూసిన భర్త అనగా ఆ పిల్లవాడి తండ్రి, అయ్యో నా భార్య నాకు దక్కాలి అంటే ఆ తప్పిపోయిన కొడుకు రావాలి అని చెప్పేసి పది మందిని పంపించి ఎక్కడ ఉన్నాడో తిరిగి తిరిగి ఆఖరికి ఆ కొడుకును తెచ్చిపెట్టారు. వినండి, ఆ కొడుకును తెచ్చిపెట్టిన తర్వాత అప్పటికే బక్క చిక్కిపోయింది తల్లి, దిగులుతో చింతతో మంచం పట్టిపోయింది. ఆఖరికి ఆ కొడుకును కనులారా చూసుకుంది. ఆ కొడుకు దగ్గరికి పిలుచుకొని ఆ సావు బ్రతుకుల మధ్య ఉన్న తల్లి ఒక మాట చెప్పింది. తన భర్తను దగ్గరికి రమ్మంది, తన కొడుకును దగ్గరికి రమ్మంది. ఆ ఇద్దరి చేతులను ఒకరి చేతిలో ఒకరిని పెట్టింది. ఇక నుంచి నేను మరణించబోతున్నాను, మీరిద్దరూ విడిపోవటానికి మాత్రం వీలు లేదు. ఆ ఇద్దరిని కలిపింది తండ్రి కొడుకులను. ఆ తల్లి అలాగనే మంచంలో మరణించింది. ఒక మరణం ఒక వ్యక్తిని కలుపుతుంది. ఆ రోజు కలువరి శిలువలో ప్రభు అయిన యేసు మరణించాడు. ఎందుకు ఆయన శ్రమ పడ్డాడు, శిలువ యాగం చేశాడంటే తండ్రికి దూరం అయిపోయిన మనల్ని ఆ తండ్రితో కలపాలి అని మన చేతిని తీసుకొని వెళ్ళి ఆ తండ్రి చేతిలో పెట్టి ఆ శిలువలో ఆయన కన్ను మూశాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు యేసు శ్రమ పడ్డాడో తెలుసా? తండ్రితో మనల్ని దగ్గర చేయటానికి, సమాధానపరచటానికి. దూరమైపోయిన మనిషిని దగ్గర చేశాడు. రెండో మాట రెండో మాట యేసు ఎందుకు శ్రమలు పడ్డాడు? ఎందుకని యేసు సిలువలో మరణించాల్సి వచ్చింది? ఎందుకని ముళ్ళ కిరీటం ధరించాల్సి వచ్చింది? కొరడా దెబ్బలు అనుభవించాల్సి వచ్చింది? నిందలు అనుభవించాల్సి వచ్చింది? బాధలు అనుభవించాల్సి వచ్చింది? ఏమైంది? రెండో మాట రెండో మాట మన పాపాలను నివారించుటకు. దేన్ని నివారించుటకు? మనం చేశాం చూడండి ఒక పాపం. ఆ పాపం మనం మన మీద నేరారోపణ చేయబోతుంది. ఆ పాపం మనల్ని పట్టి తీర్పులో నిలబెట్టబోతుంది. ఆ పాపం మనల్ని తీసుకుని వెళ్ళి నరకములో పడవేయటానికి సిద్ధంగా ఉంది. నిత్యము ఖాళీ.